మనం వెళ్ళాలంటే ఆ గృహలో నుంచి అలా వెళ్ళిపోవాలన్నమాట, ఆ చెట్లు గృహలో నుంచి. ఇక్కడ వాటర్ ఫ్లో అయింది కదా, ఆ వాటర్ ఫ్లో అయిన దారే మనకి మన పూర్వీకులు ఇక్కడ రాళ్ళు వేసి మెట్లా కట్టారు. చాలా మోర్ డేంజర్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చేదుకో కోటయ్యా, చేదుకో. అయ్యా అయ్యా, మా ఊరికైతే ప్రభలు కూడా వస్తుంటాయి అన్నీ. దీన్ని రాష్ట్ర తిరునాలుగా పరిగణించారు మన రాష్ట్రంలో. రాష్ట్రీయ తిరునాళ్ళు అన్నమాట ఇది. ఇంతకుముందు సమ్మక్క సారక్క కలిసి ఉండేది, తెలంగాణ కలిసి ఉన్నప్పుడు సమ్మక్క సారక్క ఇది రెండో తిరునాళ. ఇప్పుడు ఇది మన రాష్ట్రీయ మొదటి తిరునాళ్ళ అనమాట, కోటప్పకొండ జాతర. అబ్బో, సుమారు యాభై లక్షల మంది అరవై లక్షల మంది వస్తారు ఒక్క నైటే. బీభత్సమైన జాగారం జరిగిద్ది, బీభత్సం. అసలు ఇక్కడ ఈ రాళ్ళు మటుకు మామూలుగా లేవు. నాగాంజీ, సీను, రాజేషు, ప్రసాద్, యాదవ్, మామూలుగా లేవు ఈ పేర్లు కూడా. అబ్బో, ఈ చెట్టుకు ముళ్ళు కూడా ఉన్నాయి గురు, పట్టుకుంటూ గుచ్చుకుంటున్నాయి. దిగాలి. ఇదంతా గృహలాగా ఉంది వస్తుంటే.